టీడీపీకి ఏమాత్రం వ్యతిరేకం కాదు ఇది, కేవలం ప్రజలకి అనుకూలంగా ఏర్పడిన ప్రభుత్వం ఇది.
బాబు.
పుస్తకాల్లో మేము చదువుకున్న క్యారెక్టర్ని మా తరంలో ఒకే ఒక్కటి చూసాం, అది పవన్ కళ్యాణ్. దేశ చరిత్రలోనే, రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఒక అందరికీ ఈ అవకాశం ఇచ్చిన బీవీఎస్ టీవీకి కృతజ్ఞత. ధర్మానికి ధర్మానికి ఓటేసిన ప్రతి ఒక్కరికి మా అందరి తరపున, అభిమానులు అభిమానులందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సందర్భంగా ఒక్కటి తెలియజేసుకుంటున్నాం, మేము చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నది చదువుకుంటున్నది గాంధీ గారి గురించి చెప్పాం, నెహ్రూ గారి గురించి చదివాం, సో భగత్ సింగ్ గురించి చదివాం. కానీ పుస్తకాల్లో మేము చదువుకున్న క్యారెక్టర్ని మా తరంలో ఒకే ఒక్కడిని చూసాం, అది పవన్ కళ్యాణ్, అది పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు దేశ చరిత్రలోనే, రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఒక రాజకీయ విప్లవాన్ని తీసుకొచ్చారు. ఒక మహాభారత యుద్ధాన్ని మనం చూసాం చూసాం. అధర్మంపై ఇది ధర్మం గెలిచిన విజయం. సో మన అందరం బాధ్యతగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మరొకసారి. టీడీపీకి ఏమాత్రం వ్యతిరేకం కాదు ఇది, కేవలం ప్రజలకి అనుకూలంగా ఏర్పడిన ప్రభుత్వం ఇది. పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వం ఇది. బీవీఎస్ టీవీ బీవీఎస్ టీవీ నాకు అందరికీ ఈ అవకాశం ఇచ్చిన బీవీఎస్ టీవీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన. టీడీపీకి ఏమాత్రం వ్యతిరేకం కాదు ఇది, కేవలం ప్రజలకి అనుకూలంగా ఏర్పడిన ప్రభుత్వం ఇది.
బాబు.
పుస్తకాల్లో మేము చదువుకున్న క్యారెక్టర్ని మా తరంలో ఒకే ఒక్కటి చూసాం, అది పవన్ కళ్యాణ్. దేశ చరిత్రలోనే, రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఒక